కృష్ణానది సంగమ సుందరమైన ప్రదేశంలో మనోహరంగా వెలిసిన meenakshi agasteswara swamy వారి ఆలయము. ఆ పరమశివుడు వాడపల్లి క్షేత్రాన అగస్త్యేశ్వరుడిగా ఆవిర్భవించడానికి ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. కృతయుగంలో అగస్త్య మహర్షి ముల్లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చాడట. కృష్ణ మూసి సంగమస్థలిలో సంధ్యవార్చుకోవడానికి లింగాన్ని ఎక్కడ దించాలి అని ఆలోచిస్తూ ఉండగా ఓ గొల్లపిల్లవాడి రూపంలో శివుడే అక్కడికి వచ్చాడట. అప్పుడు అగస్త్యుడు ఈ లింగాన్ని కింద పెట్టకుండా భుజాన ఉంచుకో నాయనా అని ఆ పిల్లవాడికి ఇచ్చి నదిలోనికి వెళ్ళాడట. మహర్షి తిరిగి వచ్చే లోపలనే గొల్లపిల్లవాడు ఆ లింగాన్ని అక్కడే నేలపైన పెట్టి వెళ్ళిపోయాడట. ఇదంతా కూడా ఈశ్వరేచ్ఛ అని గమనించిన అగస్త్యేశ్వరుడు అదే పరమ పవిత్రమైన స్థలము అని భావించి ఈశ్వరుడే స్వయంగా ప్రతిష్ఠించుకున్న ఆ శివలింగాన్ని పూజించాడట. అందుకే ఆ శివలింగానికి శ్రీ అగస్త్యేశ్వర స్వామి అన్న పేరు వచ్చింది అని మనకు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ప్రధాన దేవదేవుని చూద్దాం అని వచ్చే భక్తులకు పరమేశ్వర పరిహారము ముందుగా దర్శనమిస్తారు. అందరికంటే ముందు పూజలు అందుకునే స్వామి వినాయకుడు ప్రసన్న గణపతిగా ఇక్కడ కొలువై ఉంటాడు. సాకారుడు నిరాకారుడు అయిన లయకారుడు ఆ మహాశివుడు. అగస్త్య మహర్షి పుణ్యమా అని వాడపల్లి వాకిట కృష్ణ మూసీ నది జలాల అభిషేకుడు అయి అగస్త్యేశ్వరుడిగా ఇక్కడ వెలిశాడు. రెండు నదుల సంగమ తీర్థంలో స్నానం ఆచరించిన భక్తులు ఓం నమ శివాయ అంటూ గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు. అగస్తేశ్వర స్వామి వారి రూపమహత్యము, వాడపల్లి లింగము శిరసా నమామి అంటూ చేతులు జోడించి మొక్కుతారు. శ్రీ మీనాక్షి అగస్తేశ్వర లింగము విశిష్టమైనది. పరమేశ్వరుని త్యాగనిరతితో మహిమానితము అయి విరాజిల్లు శివలింగమిది. ఓ బోయవాని నుంచి పక్షిని రక్షించి దానికి బదులుగా తన శిరోభాగంలోని మాంసాన్ని ఆ బోయవాడికి ఇచ్చాడట ఈ బోలాశంకరుడు. ఆ వేటగాడు శివుని శిరం నుంచి రెండు చేతులతో మాంసం పీక్కొని తీసుకోగా ఏర్పడినటువంటి ఖాళీలో గంగ అధిష్ఠించేనట. నిరంతరం కూడా గంగాజలంతో ఒక అద్భుతమైన మహిమగా ఈ ఆలయ గర్భాలయ శివలింగము భక్తులకు దర్శనమిస్తుంది. పక్షిని రక్షించిన పరమశివుడు తన తలభాగంలోని మాంసాన్ని తీసుకోమని వేటగాన్ని కోరాడు. రెండు చేతుల మాంసాన్ని పెరుక్కున్న ఆనవాలు నేటికి కూడా కనబడుతూ ఉండడం ఒక విశేషమని చెప్పాలి. ఆ ఖాళీ జాగా నిరంతరం గంగాజలంతో నిండిపోయి ఉంటుంది. శంకరాచార్యుల వారు సైతము ఒక ఉద్దరినికి తాడు కట్టి ఎంత లోతున జలముందో పరీక్షించారట. ఆ భగవంతుని పరీక్షించ వశం కాలేదట. అనంతరం తన తప్పును మన్నించమని అభిషేకములు చేసి పూజలు జరిపి వెళ్ళారు అని అక్కడి శాసనాల్లో రాశారు. శివుడు ఇక్కడ అక్షరాల గంగాధరుడు అయి వెలిసినటువంటి వాడపల్లి క్షేత్రమిది. ఇక్కడ పార్వతీ అమ్మవారు మీనాక్షి దేవిగా కొలువై ఉన్నారు. నదీ సంగమ స్థలాలు ఎంతో మహిమాన్వితమైనవి. అక్కడ దేవతలు, పితృదేవతలు నడియాడుతారు అని అంటారు. ఎంతోమంది గతించిన తమ యొక్క తల్లిదండ్రులకు తర్పణాలు, పిండ ప్రదానాలు వదులుతుంటారు.
తమ వారి ఆత్మలకు ఆకలి తీరి శాంతి చేకూరుతుంది అని ఎంతో విశ్వాసంతో పిండ ప్రదానాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. నదీ సంగమ తీర్థాలు ఎంతో పవిత్రమైనవి. అక్కడ దేవీ దేవతలు సంచరిస్తారు అని, జపతప స్నానాధికాలు అలాంటి చోట్ల నిర్వర్తిస్తూ ఉంటారు అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. పుష్కరాలు జరిగే శుభ సందర్భాలలో ఆ నదీ జలాలు మరెంతో మహిమాన్వితం అయి ఉంటాయి అని విశ్వాసం. అలాంటి చోట్ల పితృదేవతలకు పిండ ప్రదానాలు చేస్తే పితృ మాతృరుణాలు తీరుతాయి అని ఎంతో మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. శాస్త్రోక్తంగా తర్పణలు వదిలి తమ యొక్క తల్లిదండ్రులకు పుణ్యలోక ప్రాప్తి కలగజేస్తారు. శివకేశవులకు ఎలాంటి భేదం లేదు అని అనిపించుటకు తార్కాణంగా శివకేశవుల క్షేత్రంగా ఇది ప్రసిద్ధికెక్కింది. అందుకే ఇక్కడ అగస్తేశ్వరుడిని శివలింగ దర్శనము సకల శుభంకరము. ఇది నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో వాడపల్లి క్షేత్రం ఉంది. హైదరాబాద్ నుంచి నేరుగా మిర్యాలగూడకు చేరుకున్న యాత్రికులు దాచేపల్లి, పిడుగురాళ్ల వైపు వెళ్లే బస్సుల ద్వారా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపైన కూడా ఉండాలి అని కోరుకుంటున్నాము. ఓకే, మరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.